నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, గత వీడియోలో చేతబడులు అని చిన్న టాపిక్ వచ్చింది కదా, నిజంగా చేతబడులు అనేవి ఉంటాయా? ఉంటే వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి? వాటికి పరిహారం ఏంటి తెలియజేయండి గురువుగారు.
చేతబడి అనేది మీరన్న ప్రశ్న.
అవును గురువుగారు.
చేతబడిని కొంచెం వివరిద్దాం మనం. చేతబడి అంటే అమ్మా, ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఇప్పుడు కలియుగంలో అత్యంత ప్రభావితం చెందుతున్న బడి అది చేతబడి. ఇప్పుడు మనం చదువుకుంటున్న బడి ఉంది కదమ్మా, విద్య బుద్ధులు నేర్పించే బడి, అందులో కూడా లేదు.
అవును గురువుగారు.
చేతబడి అనేది చేతుల ద్వారా ఒక వస్తువులని, అంటే యాంత్రిక శక్తులని, క్షుద్ర శక్తులని ప్రయోగించి ఒక వ్యక్తిని ప్రేరేపణ, అంటే ఉదాహరణకి నేనున్నాను శివరుద్ర, శివరుద్ర యొక్క బలహీనతలు ఎవరు అనేది మనకి తెలిసిన వ్యక్తి వెళ్ళి చెప్పి, ముఖ్యంగా చేతబడి ఎవరిపైన జరుగుతుంది అనేది చెప్తున్నాము.
అవును.
మన రక్త సంబంధీకులు వెళ్ళి చెప్తే కానీ అవతల వ్యక్తి చేతబడి చేయలేడు.
ఓకే.
చాలామంది ప్రేక్షకులకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, చేతబడి అనేది చేతులతోని కొన్ని క్రియా ప్రక్రియలని ఈ సృష్టికి విరుద్ధంగా చేసి ఆత్మబంధన చేయడమే చేతబడి.
అవును గురువు.
ఇప్పుడు ఆత్మబంధనం అనేది ఏమిటి గురువు గారు? ఇప్పుడు మీరు తెలిసి అడిగినా అమ్మ, తెలియకుండా అడిగినా కూడా ఈ చేతబడి గురించి తెలిసిన వాళ్ళకి చెప్తున్నా ఈ విషయం. ఇప్పుడు ఒక వ్యక్తి ఏం చేస్తాడంటే పైశాచికమైన ఆనందాన్ని, కోడలే అనుకుందాం, కొడుకే అనుకుందాం, లేకపోతే ఇంకెవరైనా అల్లుడే అనుకుందాం, ఎవరు వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కడైతే రక్తానికి సంబంధించిన అనుసంధానం ఉంటుందో అలాంటి వ్యక్తి మాత్రమే చేయగలడు. ఇంకొక విషయము కొంచెం వైల్డ్గా చెప్పడం అవసరం ఇక్కడ.
అవును గురువు.
నీవు ఎవరితోనైనా శారీరకముగా ఉన్న స్త్రీ కూడా చేయగలదు చేతబడి. బాగా గమనించాలి. ఒక స్త్రీతో ఒక పురుషుడు శారీరకంగా ఉన్నాడు అనుకో తల్లి, ఎక్కడో చెన్నైకి పోయో తమిళనాడు పోయో ఏదో కాలక్షేపంగానో ఆవిడతో గడిపాడు అనుకోండి, ఆవిడ 100% ఈయన మీద ప్రయోగం చేసే రైట్స్ ఉంటాయి.
ఓకే గురు.
ఎందుకు రైట్స్ ఉంటాయంటే చేతబడి అనేది రక్త సంబంధికులు మాత్రమే చేయగలరు.
ఓకే.
అలా ఎలా చెప్పగలరు గురువుగారు?
అవును.
ఎవరో ఎవరో ఏదో ఏదో చేస్తారంటమ్మా, ఎక్కడో తమిళనాడులో ఉన్న వారికి ఇక్కడ శివరుద్ర సాధు ఏం తెలుస్తుంది చెప్పు?
అవును గురువు.
ఎలా తెలుస్తుంది చెప్పండి? ఇప్పుడు ఛానల్లో నన్ను చూశాడే అనుకోండి, నన్ను చూసినంత మాత్రాన నా బయోగ్రఫీ తీసేసి నన్ను ఏం చెయ్యనీకి రాదు.
అవును. అవును.
ఆయన గారికి కొన్ని ఆధారాలు అవసరం పడతాయి. ఆ ఆధారాలు ఇలా స్వీకరించి దాన్ని చేతుల్లో పట్టి ఇలా అని అలా అని కొన్ని చూస్తాం మనం, చూస్తాం కదా.
ఓకే గురువు.
మీకు ఇంకో విషయం ఏంటంటే చేతబడిలో వాడేది ఇంకోటి ఏం తెలుసమ్మా, కొంచెం డీప్గా చెప్తాను. ఎముకలు చూస్తారుగా, కొంతమంది చేతిలో ఉంటాయి. ఆ ఎముక ఇదమ్మా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండేది ఎముక, ఈ ఎముక అది. మనం సినిమాల్లో చూస్తాం ఎక్కువ శాతంగా ఎముకలు ఇలా పెట్టి పెట్టి అదేదో పూజలు చేస్తుంటారు కదా, ఆ ఎముకలు ఇవి. ఇక్కడ నుంచి ఈ ప్రాంతం ఉన్న ఎముక అది. అలా పెట్టుకొని కొన్ని శక్తులను ఉపయోగించి కొన్ని ఆయన దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయి ఈ క్షుద్ర ప్రయోగాలు చేసేటి, అవన్నీ పెట్టి ఏం చేస్తారంటే నీ బలహీనమైన సమయానికి ఒక ఆత్మ ప్రయోగాన్ని పంపుతారు నీ మీదికి.
అవును.
పంపినప్పుడు ఆ ఆత్మ ఏం చేస్తుందంటే, నీవు రాత్రి పడుకున్నప్పుడు బలహీనంగా ఉన్నావో, లేకపోతే నీవు పూజా పురస్కారాలు ఏమి చేయకుండా అపవిత్రంగా ఉంటావనో, మద్యం సేవించినప్పుడు నువ్వు విచక్షణారహితంగా ఉంటావనో అని కొన్ని బలహీన క్షణాలు చూస్తారు వాళ్ళు. ఇలా చూసిన సమయంలో ఎక్కడైతే నువ్వు అపవిత్రంగా కనబడతావో ఈయన గారు పంపిన ఆ ప్రయోగం నీ శరీరంలోకి రావడమే చేతబడి. ఎలా తెలుసుకోవచ్చు ఆయన గారు ఇలా ఈ విధమైన విషయాన్ని ప్రేరేపితుడయ్యాడు అని అంటే ఆయన గారి యొక్క నిద్ర చాలా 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 కోల్పోతాడమ్మా. మొదట ఏ సమయంలో చూసినా మెలకువ ఉంటారు, ఒక విషయం. రెండో విషయము, నలుగురిలో కలవాలి అన్న ఆలోచన ఉండదు. ముఖ్యంగా గుడిలు, ముఖ్యంగా నలుగురిలో ఉన్న సందడి, ఒంటరితనానికి విలువ ఎక్కువిస్తారు. ఎలా కనిపెట్టవచ్చు ఒక వ్యక్తిని అంటే అమ్మ, ఈ కన్ను బొమ్మల్లో చాలా కనిపెట్టవచ్చు మనం చేతబడి చేసిన వ్యక్తికి. ఈ కన్ను మనం ఎంత మాట్లాడినా కూడా భయపడరు. బాగా గమనించాలి. ఆ కళ్ళల్లో కొంతమంది ఉంటారు, ఎంత మాట్లాడినా వీడికి అసలు భయం అనేది పుట్టట్లేదేంది కళ్ళల్లో అంటే వాడు ఏమనుకుంటాడంటమ్మా, మేమెంత అన్న ఆలోచన ఈ కళ్ళ ద్వారా కనిపెట్టచ్చు.
అవును గురు.
కొంతమందికి తెలుసు, eyes can talk many things, మీకు తెలిసిన విషయమే.
ఓకే.
ముఖంలోనే అన్ని కవలికలు, నవ్వుతూ మాట్లాడితే ఒకటి, ఏడుస్తూ మాట్లాడితే, తిడుతూ మాట్లాడితే అన్నట్టు. ఈ కళ్ళల్లో కొందరికి ఏమైందంటే ఆ కళ్ళు ఎలా ఉంటాయంటమ్మా, మనిషిని ఏదో భయాందోళనలకి గురి చేసేలా కనబడతాడు ఆయన. ఎలా కనబడతాడు, ఏ విధంగా కనబడతాడు అంటే నీతో విన్నట్టే వింటాడు, కానీ ఆయన చేయాల్సిన పనులే ఆయన చేసుకుంటాడు. నైట్ పడుకున్నప్పుడు ఏదైతే నిద్రావస్థలో మనం పడుకుంటామో తల్లి, ఆ సమయంలో ఆయన గారికి చాలా తొందరగా నిద్ర పట్టి రాత్రి ఏం జరిగిందో తెలియదు. అంటే ఎలా అందరికీ తెలియదు, నాకు కూడా పడుకుంటే రాత్రి నిద్రలో ఏం జరిగిందో తెలియదు కదా. కొంతమందికి లేవగానే ఒక స్త్రీయే ఉందనుకుందామమ్మా, ఒక పురుషుడు ఉన్నాడు అనుకుందాం. ఒక పురుషుడు ఒక స్త్రీ ఇద్దరు తలబడితే, లేదా ఒక ఇద్దరు పురుషులు తలబడితే ఇవి కొంచెం ఇవన్నీ నొప్పులు వేసినట్టుగా కానీ ఇవన్నీ ఈపులు పట్టినట్టు అవుతుంది కదా.
అవును అవును.
అలా అయిన వ్యక్తికి ప్రయోగం జరిగిందని కనిపెట్టవచ్చు. ఎలా జరుగుతుందంటే ఒక ఆత్మ ఇక్కడ గుండెల పైన కూర్చోగలదు తల్లి.
ఓకే గురు.
కొంతమంది అంటారు కదా, ఎవరో కూర్చున్నట్టు అయ్యింది, బరువు, ఊపిరి ఊపిరి ఊపిరి, ఆ తర్వాత నేను గట్టిగా ఓం నమ శివాయ అన్న తర్వాత వెళ్ళిపోయిందని అంటారు.
బరువు.
ఆ తర్వాత నేను ఏదో దేవుడు వచ్చి నన్ను ఎవరో కాపాడారు, పెద్ద మనిషి వచ్చిండు నన్ను తీసుకెళ్ళిండు అని ఇట్లా కొన్ని చెప్తారు కదా.
అవును గురు.
ఇవి వాస్తవానికి ఇవి నిజమైన వాస్తవాలు. ఎందుకంటే ఒక ఆత్మ ప్రయోగం ఏం చేస్తుందంటే దాన్ని బరువు చూయించడానికని నిన్ను బలహీనపరిచే సమయాలు ఉపయోగిస్తుంటుంది. వీటి నుంచి పరిహారం ఏమిటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుందని అంటమ్మా, ఎక్కడైతే నీ కులదైవాన్ని ఇలవెల్పులని నువ్వు పూజిస్తావో, ఎక్కడైతే నీ యొక్క స్థితిగతులన్నీ పరమాత్ముడితో కలుపుతావో, దీపం అంటే అఖండ జ్యోతి పెట్టుకోవడం ఇంట్లో, ఆ ధూప దీప నైవేద్యాలు పువ్వులు అలంకరించి ఆ పూజ గదికి సంబంధించిన ఎక్కడైతే శుభ్రత పెట్టి నీ మనస్సును ప్రశాంతంగా పెట్టి ఒక ఆదినాన్ని నీ శరీరానికి అప్పచెప్తావమ్మా, అలాంటి వ్యక్తులకు జరగవు ఇవి.
అవును.
మీరు ముమ్మాటికి గమనించండి.
ఓకే.
అక్రమమైన ఆలోచనలు కొందరి ఉంటాయి. ఎలాంటి అంటే వ్యాపారంలో నమ్మిన వాడిని మోసం చేయడాలు, నమ్మిన అమ్మాయిని మోసం చేయడము, నమ్మిన వాళ్ళని మోసం చేయడము, మన ఇంటికి వచ్చి మనతో పాటే ఉన్నవాడు మనకు వెన్నుపోటు పడనమ్మా, అలాంటి వ్యక్తుల మీదే జరుగుతాయి ఇవి.
అవును.
కానీ దేవుడు ప్రశాంతంగా ఉండి దేవుడి గురించే ప్రశాంతంగా ఆలోచించే వ్యక్తులకు జరగవు. మీరు అడిగింది చేతబడి ఇనీషియల్ స్టేజ్ మాత్రమే నేను చెప్పింది. దాంట్లో బాణామతి, మోహిని, డాకిని, శాకిని, శంకిని, ఇందులో కాశ్మోరా ప్రయోగం వరకు ఉన్నది, బగలాముఖి వరకు ఉంటుంది. ఇందులో ఏంటంటాము, ఏమన్నా డిగ్రీస్, ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క బలం. ఇప్పుడు సాధువులం మనం 1200 రుద్రాక్షలు నేను వేసుకున్నాను, 1100 వేసుకున్నాను రుద్రాక్షలు కదా. నన్ను దెబ్బ కొట్టాలంటే అవతల వ్యక్తి కూడా బరువుతో ఉండాలన్నమాట. అదే సామాన్యమైన వ్యక్తిని కొట్టాలనుకో దెబ్బ, అది చిన్న విషయం. సేమ్ యాజ్ it is మన హ్యూమన్ బీయింగ్లు ఎలా ఉంటాయమ్మా, బలహీనుడితో ఎలా మాట్లాడతాము, అలాగా ఆత్మబలం కూడా ఎవరిదైతే పరిపూర్ణ స్థితిలో ఉంటుందో వాళ్ళని కొట్టడానికి కూడా చేసే ప్రయోగాల్లో వీళ్ళు ఒక్కొక్క స్థాయిలో ఒకళ్ళు ఉంటారు. అసలు బాణామతి ఎవరు? ఆవిడ తీవ్రమైన కామ కోరికలో ఉండే వ్యక్తి. ఆవిడ ఎవరినైనా పట్టిందంటే ఆ మనిషి చనిపోయేంత వరకు వదలదు. మోహిని ఎవరు? పట్టిందంటే కామం మొత్తం, జీవితం మొత్తం. వీళ్ళు కామం ఎవరితో చేస్తారు? బాగా గమనించాలి. ఒక ఆత్మని ఇంకొక ఆత్మని ప్రేరేపించగలదు. ఎలా ప్రేరేపించగలదు? దాని ఉద్దేశం ఏది? శరీరం తృప్తి కోసం కావాలి కదమ్మా. ఒక శరీరం లేనిది నీకు దెబ్బ స్పష్టత రాదు. ఆత్మను కొట్టామనుకోండి నీకు నొప్పి తెలీదు. కానీ ఈ ఆత్మని వేరే శరీరం మీదకి ప్రయోగించగలగడం అనేది మీరన్న క్షుద్ర ప్రయోగం. ఈ మోహిని పట్టిన వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, లోపట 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 పీల్చుకుపోతారు. వాళ్ళు పీల్చుకుపోయి పోయి పోయి ఏమవుతారంటమ్మా, వాళ్ళ అనుమతి లేకుండానే ఒకరోజు రాత్రి కన్ను మూసేస్తారు. ఇది కనిపెట్టడం ఎలా అనంటే వాళ్ళు ఏకదాటిగా శ్మశానం వాటి వైపు చూస్తూ ఉంటారు. మీరు గమనించండి, కొంతమంది ఉంటారు బాగా, అలా నేను చాలామంది పర్సనల్గా చూశాను. వాళ్ళు శ్మశాన వాటిక వైపే చూస్తూ మాంసం గురించి తినడమా, మాంసం గురించి మాట్లాడడమా, మద్యం గురించి మాట్లాడడమా చేస్తారు పురుషులు. స్త్రీ అయితేనేమో అమ్మ ఎప్పుడు పడుకోనే ఉంటుంది. బాగా గమనించాలి, పడుకోనే ఉంటుంది ఎప్పుడు. మోహిని ప్రయోగం ఎక్కువ శాతం పురుషుల మీద చేస్తారు. ఎందుకంటే మోహిని అనేది స్త్రీ కదమ్మా. ఇలా ఈ ప్రయోగాలని తెలిసిన గురువులు ఇంకా ఉన్నారు ఇక్కడ. మన దగ్గర ఏమైందంటే కొంతమంది చిన్న చిన్న వ్యక్తులు ఉన్నారు, ఈ ప్రయోగాలు ఆ ప్రయోగాలు వందలకి వేలకు కూడా చేసేవాళ్ళు ఉన్నారు కదా. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటమ్మా, పరిపూర్ణ స్థితి లేని ఆత్మలు ఉంటాయి. అంటే నీకు 70 సంవత్సరాల వయసు ఉన్న వాడివి 35 ఏళ్ళకే సూసైడ్ చేసుకుంటే అమ్మా, ఆ 35 సంవత్సరాలు మిగతాయి నీ ఆత్మ పరమాత్ముని చేరదు. దిక్కుతోచని స్థితిలో నీ ఇంటికి నా ఇంటికి నీ స్నేహితుల చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళని పట్టుకోవడమే క్షుద్ర ప్రయోగంలో మొదటి స్థానం వాళ్ళది. అలాంటి వాళ్ళని పట్టుకుంటారు వాళ్ళు. పట్టుకొని ఏం చేస్తారు, ఎలా చేస్తారంటే నేను గతంలో కూడా చెప్పా, వేరే వాళ్ళ మీద నీకు ఈ బలహీనతలు ఉన్నాయి, నేను వీళ్ళందరినీ కాపాడుతాను, నేను వీళ్ళకి ఈ విధమైన న్యాయం చేస్తానని చెప్పేసి మాటలతో వాళ్ళని, అప్పుడు ఆ మైండ్ ఫస్ట్ వర్డ్ వీళ్ళదే ఉంటుంది అనమాట వినేటిది. ఆత్మ ఏంటంటే చాలా సూక్ష్మం, అంటే చాలా మైక్రో లెవెల్లో ఉంటుంది. దాన్ని ఎందులోకైనా ప్రయోగించడానికని ఈయన గారు కొన్ని బలహీనతలు పెట్టి కొన్ని అంశాలు విధిస్తాడు దానికి. అందులో నుంచి వెళ్ళిపోయి ఆయన చెప్పినట్టే విని ఆయన చేసినట్టే చేయడానికి వచ్చడానికి వల్ల ముఖ్యంగా సహకరణ చేసిన వాళ్ళు సెల్ఫ్ సూసైడ్ చేసుకున్న వాళ్ళు, మద్యం మత్తులో చనిపోతారు, మోసపోయామని చనిపోతారు, యాక్సిడెంట్లు అయినాయని చనిపోతారు. ఇన్ని విషయాలు అయిపోయిన వాళ్ళని సూక్ష్మంగా ఉపయోగించుకుంటూ వచ్చే వాళ్ళదే మీరన్న చేతబడమ్మ. దానికి పరిపూర్ణ ప్రయోగాలకి దానికి ముమ్మాటికి 1000% ఫలితం ఇచ్చే మార్గాలు ఉన్నాయి. గుడులు, దేవుళ్ళు, దైవము, పూజలు, హోమాలు, ఆ హోమాల్లో పలు హోమాలు ఇవన్నీ చేయరు మన వాళ్ళు. ఈయన మీద దయ్యం పడితే ఈయన ఈ దయ్యాన్ని తీసి ఇంకొక ఆయన మీద వదిలిపెట్టొస్తాడు, అంతేగాని పరిపూర్ణమైన స్థితికి రారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోమ్మా, దేవుణ్ణి నమ్మినంతగా మనము ఈ దయ్యాలు భూతాలు, ఇప్పుడు మీరన్న ఈ ప్రయోగాలు ఉంటాయి కదమ్మా, దేవుణ్ణి అసలు నమ్మకుండా వాళ్ళనే 90% నమ్ముతున్నారు.
అవును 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 గురు.
అలాంటి వాళ్ళ మీద ఈ ఎఫెక్ట్ ఉంటుంది, బాగా గమనించుకోండి.
అవును
ఎడ్యుకేటెడ్ మీద ఎందుకు ఉండవు ఇలాంటివన్నీ, బాగా గమనించాలి.
అవును గురు.
Very well known settled person, financial persons దగ్గర ఎందుకు ఉండవు?
ఉండవు. అవును గురు.
వెరీ వెల్ అంటే వెల్ అండ్ ఎక్స్ప్లెయినర్ దగ్గర ఎందుకు ఉండవు? ఎవరి దగ్గర ఉంటాయనంటే ఎవరైతే పెకిలించి పెకిలించి చూస్తారో అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్తాయి.
అవును గురు.
నిన్ను నువ్వు సెక్యూర్ చేసుకోమని చెప్పి దేవాది దేవతలు ముక్కోటి దేవతలను ఇచ్చారు మన ఇంటికి.
అవును అవును అవును
మన దేవుణ్ణి పూజించముగా, తల్లి కాళ్ళు మొక్కుతామా మనం?
అవును
కాళ్ళే మొక్కం. ప్రత్యక్ష దేవత ఆవిడే ఉంది, ఆవిడ కాళ్ళు మొక్కినా చాలు, దేవాది దేవతల దాకా పోవాల్సిన అవసరం లేదు.
అవును గురు. ఓకే.
అలాంటి వాళ్ళ మీద చేతబడిందమ్మా, అన్ని బడులు కావాలి, ధర్మం కాపాడబడాలి తల్లి.
అవును గురు.
అదమ్మా వివరణ.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా.